హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసము ప్రత్యేకించి మహిళలకు కొత్తగా మెప్మా నుంచి లోన్స్ అనేటువంటి వాటిని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైతే అయ్యిందనమాట. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఎండ్ వరకు చూసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఇన్ఫర్మేషన్కి లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. అలాగే హైప్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో తెలంగాణ ప్రభుత్వము ఈ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం, ఓకేనా, సో ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇల్లు అనేటువంటి దాన్ని నిర్మించుకోకుండా వాళ్ళకి తగిన ఆర్థిక సహాయం అనేటువంటిది లేక ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో అటువంటి వాళ్ళందరి కోసము ప్రభుత్వము కొత్తగా రుణాలు అనేటువంటి వాటిని అయితే అందించడానికి అయితే సిద్ధమైతే అయిందనమాట. అది కూడా మెప్మా తరపున అయితే ఈ యొక్క రుణాలు అనేటువంటివి అయితే మీకైతే అందుతాయన్నమాట. ఓకేనా. సో ఇక దీనికి సంబంధించి అయితే ఒక పీడిఎఫ్ టైప్లో ఇన్ఫర్మేషన్ అనేటువంటిది గ్యాదర్ చేసి తీసుకొచ్చాను. దాని గురించి అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. ఓకేనా. సో ఇక్కడ చూడొచ్చండి. సో సెర్ఫ్ అదేవిధంగా మెప్మాల ద్వారా మనకు దాదాపుగా యాభై వేల రూపాయల కోట్ల రుణాలు అనేటువంటిది అయితే అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయ్యింది. సో లబ్ధిదారులు త్వరగా ఇంటి నిర్మాణాలను పూర్తి చేసుకోవాలని ఈ విధంగా అయితే అవసరమైనటువంటి ఆర్థిక సహాయము రుణాల ద్వారా అయితే అందజేస్తూ ఉందన్నమాట ప్రభుత్వము. సో చాలా వరకు అయితే వాళ్ళ దగ్గర తగినటువంటి డబ్బులు అనేటువంటిది లేక వాళ్ళకు సంబంధించి ఈ ఇంటి నిర్మాణం అనేటువంటిది అయితే చేసుకోలేకపోయి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనమాట. సో మన పర్టికులర్గా వచ్చేసి మనకు ఈ యొక్క రుణాలు అనేటువంటిది ఎవరైతే పొదుపు సంఘాల్లో ఉంటారో మహిళలు, సో వాళ్ళకైతే మెప్మా తరపున అయితే అందజేస్తూ ఉన్నారనమాట. సో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఆర్థిక తోడ్పాటుగా అందజేస్తామని మనకు వినయ్ కృష్ణారెడ్డి గారు అయితే తెలిపారు. గృహ నిర్మాణ పనులను ప్రారంభించేందుకు ఆర్థిక స్తోమత లేనటువంటి లబ్ధిదారులకు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ మెప్మా ద్వారా విరివిగా రుణాలు అనేటువంటివి అయితే అందజేస్తామని తెలియజేస్తూ వచ్చారనమాట. సో నేను చెప్పాను కదా, ఎవరైతే ఈ యొక్క గృహ నిర్మాణ పనులు ప్రారంభించేందుకు వాళ్ళకి ఆర్థిక స్తోమత అనేటువంటిది లేక చాలామంది కూడా ఉండొచ్చు అనమాట. అటువంటి వాళ్ళందరికీ సంబంధించి ఒక మెప్మా ద్వారా రుణాలు అనేటువంటివి అయితే అందజేస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు మనకు నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు అనేటువంటిది మంజూరు చేశామని తెలియజేస్తూ వచ్చారు. సో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ద్వారా మూడు వేల తొమ్మిది వందల పదహారు మందికి, అదేవిధంగా మనకు మెప్మా ద్వారా నాలుగు వందల ముప్పై రెండు మందికి సో దాదాపుగా నాలుగు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు అనేటువంటి దాన్ని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం అయితే మంజూరు చేశామని అయితే తెలియజేస్తూ వచ్చారనమాట. ఇప్పటి వరకు ఈ యొక్క మెప్మాల ద్వారా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం ఎవరైనా రుణాలను కనుక పొంది ఉన్నట్లయితే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే అయితే తెలియచేయండి. దాని ద్వారా అందరికీ అయితే ఇన్ఫర్మేషన్ అనేటువంటి తెలుస్తుంది అనమాట. సో మీ యొక్క డిస్టిక్ ఏది, ఏరియా ఏది, ఆ విధంగా అయితే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ప్రతి ఒక్కరు కూడా మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఎవరైనా అంది అందుకో ఉన్నట్లయితే ఈ యొక్క మెప్మా ద్వారా రుణాలను సో రా ఇంకా రాకపోయినట్లయితే పర్లేదు, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. అసలు ఈ యొక్క mepma loans అనేటువంటి ఏమిటి, సో దీనికంటూ ప్రత్యేకంగా మనకు ఇక్కడ చూడొచ్చండి, బ్యాంక్ లీకేజీ రుణాలు అనమాట. డ్వాక్రా సంఘాలు బ్యాంకులతో లింక్ అయ్యి ఈ రుణాలు అనేటువంటి వాటిని అయితే పొందుతాయన్నమాట. సో అయితే ఈ యొక్క మెప్మా రుణాలకు సంబంధించి సపరేట్గా మనకు ఇందిరా మహిళా శక్తి అనే పథకం అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు. సో ఇది వేరు, మనకు ఈ గ్రామ ఇది ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి ఇచ్చేటువంటి రుణాలకు సంబంధించి అది సపరేట్ అనమాట. బట్ ఈ యొక్క రుణాలు అనేటువంటివి మెప్మా రుణాలు అనేటువంటివి ఏమిటి, సో ఇది ఈ యొక్క రుణాలు అనేటువంటివి మామూలుగా ఏ పర్పస్ కోసం అయితే అందజేస్తారో ఆ వివరాల గురించి అయితే మీకైతే ఇప్పుడు చెప్తాను నేను. సో ఇందిరమ్మ మహిళా శక్తి పథకం అనేటువంటిది సపరేట్గా దీనికైతే ఒకటి ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, మహిళల ఆధ్వర్యంలో చిన్న వ్యాపారాలు ప్రారంభించేందుకు మనకు ఈ యొక్క ఇందిరా మహిళా శక్తి పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో వాళ్లకు ఆర్థిక సహాయం అనేటువంటిది అయితే తోడ్పాటుకు ఈ మహిళా శక్తి పథకాన్ని అయితే తీసుకొచ్చింది. సో దీని ద్వారా వచ్చేటువంటి లోన్స్కు మనకు సబ్సిడీలు వచ్చి పది నుంచి ముప్పై ఐదు శాతం వరకు అయితే ఉండవచ్చు అనమాట. సో ఏ ఏ వ్యాపారాలు పెట్టుకునేందుకు మెప్మా నుంచి లోన్స్ అనేటువంటివి అయితే ఇస్తున్నారు అంటే మనకు కుట్టు కేంద్రాలు కావచ్చు, ఫుడ్ ట్రక్కులు కావచ్చు, మీ సేవా కేంద్రాలు కావచ్చు, దాని తర్వాత బ్యూటీ పార్లర్ కావచ్చు, దాని తర్వాత డైరీ అవుట్లెట్లు కావచ్చు, దాని తర్వాత ఈవెంట్ మేనేజ్మెంట్ యూనిట్లు కావచ్చు. ఈ విధంగా చిన్న చిన్న వ్యాపారాలకు పెట్టుకునేందుకు ఈ బ్యాంక్ లీకేజీ రుణాలు అనేటువంటిది ఇందిరా మహిళా శక్తి పథకం కింద అయితే అందజేస్తున్నారు. ఇది సపరేట్ అండి. బట్ మనకు ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం ఈ మెప్మా నుంచి లోన్స్ అనేటువంటి వాటిని అయితే ఇప్పిస్తూ ఉన్నారనమాట. సో మనకు డ్వాక్రా సంఘాలు ఖచ్చితంగా అయితే ఉండాలి, మహిళలు తప్పకుండా డ్వాక్రా సంఘాలు ఉంటేనే ఈ లోన్స్ అనేటువంటివి అయితే వర్తిస్తాయి, లేదంటే రావన్నమాట. ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మీకు తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ schemes కి సంబంధించేటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఛానల్ నుంచి up to up to date అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాను. మీరందరూ కూడా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి వీడియోకి లైక్ చేసేయండి. Thanks for watching this one.